అయినా దయచేయి యశస్వి రెడ్డికి వాట్సాప్ చెప్పి పెట్టు ఒక్క రెండు.
మా పరిస్థితి ఇక్కడే ఉంటే ఆట తీస్తేనే మీకు కావాలి.
దంతాలపల్లి మండలం, Mahabubabad జిల్లా. ఇప్పుడు జేసీబీలు పెట్టి పొక్కలు తోడుకొని బా ఇది తోడుతున్నాం. తోడినా కానీ మా పొలాలు పారతలేవు. ఈ PaleruVagu ఒక వారం రోజులు కనుక వదిలిపెడితే మా మేము బతాం, లేకపోతే సచ్చుడు తప్ప వేరే మార్గమే లేదు మాకు.
మేము ఒక నెల రోజుల దాకా బయట పోతాం.
ఇక దా అంతా నోట్లోకి వచ్చింది, ఊరి మొత్తం ఈంతాంది. ఇప్పుడు ఒక్క సుక్క నీళ్ళు లేకుండా పోతున్నాయి. దయచేసి మాకు నీళ్ళు వదిలిపెడితే మంచిది, లేకపోతే మాత్రం మేము చచ్చినట్టే. ఇక నేను పది ఎకరాలు, ఆరు ఎకరాలు ఎండిపోతాను.
మొత్తం పోతుంది సార్, మా పరిస్థితి ఘోరం.
చాలా ఘోరంగా ఉంది. ప ఆరు ఎకరాలు సుక్క నీళ్ళు లేవు.
బండిలు ఎత్తాం.
కదిమ దాంట్లో కాసి పలస పలసగా ఉన్నాయి. ఇక వాళ్ళే.